హైదరాబాద్ ఎస్ఆర్ నగర్లో యువకుడి హత్య కేసులో కొత్త కోణం వెలుగులోకి వచ్చింది. మృతుణ్ణి సోదరుడే హతమార్చినట్లు తెలుస్తోంది. ఐదుగురు కలిసి మద్యం తాగడం, వారిలో వారికే గొడవ చెలరేగడం, మద్యం మత్తు, క్షణికావేశంలో ఓ నిండు ప్రాణం బలికావడం అన్ని క్షణాల్లో జరిగిపోయినట్లు తెలుస్తోంది. నిందితుల్లో ఓ కానిస్టేబుల్ ఉండడం వల్ల కేసును తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు జరిగినట్లు సమాచారం. హత్యను ప్రమాదవశాత్తు మెట్లపై నుంచి పడి చనిపోయినట్లు చిత్రీకరించినట్లు తెలుస్తోంది.
బల్కంపేటకు చెందిన భగత్ సింగ్ అనే ఆటో డ్రైవర్ కుమారుడు గురుప్రీత్ సింగ్ సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేసి మానేశాడు. అమీర్పేట కుమ్మరి బస్తీలో నివాసముంటున్న పెదనాన్న కుమారుడు బల్బీర్ సింగ్ ఇంటికి గురుప్రీత్ సింగ్ వెళ్లాడు. వారిద్దరితో పాటు ఓ ఏఆర్ కానిస్టేబుల్ మరో ఇద్దరు కలిసి అర్ధరాత్రి వరకు మద్యం తాగారు. ఈ నేపథ్యంలో కానిస్టేబుల్ గురుప్రీత్ సింగ్ కు మధ్య వివాదం చెలరేగింది. వారిని అడ్డుకునే సమయంలో గురుప్రీత్ సింగ్ ను సోదరుడైన బల్బీర్ సింగ్ తన వద్ద ఉన్న కృపాన్ అనే కత్తితో దాడి చేయగా అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. భారీగా శబ్దాలు రావడంతో బల్బీర్ సింగ్ కుటుంబ సభ్యులొచ్చి రక్తపు మడుగులో పడి ఉన్న గురుప్రీత్ సింగ్ ను ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందాడు. అయితే గతంలో గురుప్రీత్ సింగ్ తో సోదరుడు బల్బీర్ సింగ్ కు మధ్య ఘర్షణ జరిగినట్లు తెలుస్తోంది. హత్య నుంచి తప్పించుకునేందుకు నిందితులు ఓ ప్రణాళిక రచించారు. గురుప్రీత్ సింగ్ మెట్లపై నుంచి జారిపడగా తన వద్ద ఉన్న కృపాన్ గుచ్చుకుని మరణించినట్లు చిత్రీకరించి ఆ ప్రకారమే మృతుడి తండ్రికి సర్ది చెప్పి ఫిర్యాదు చేయించారు. అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసిన పోలీసులు సీసీ కెమెరాలు, ఇతర ఆధారాలు పరిశీలించగా నిందితులు హత్య చేసి ప్రమాదంగా చిత్రీకరించారని గుర్తించినట్లు సమాచారం. ఆ ఘటనలో నిందితులకు బస్తీ నాయకులు సహకరించారనే ఆరోపణలు వస్తున్నాయి. నిందితుల్లో సాయి అనే ఏఆర్ కానిస్టేబుల్ ఉండడంతో నేరాలపై ఉన్న అవగాహనతో కేసును తప్పుదోవ పట్టించేందుకు ప్రయత్నించినట్లు తెలుస్తోంది. తొలుత అనుమానాస్పద మృతిగా నమోదైన కేసును అనంతరం హత్య కేసుగా నమోదు చేసిన పోలీసులు నిందితుల కోసం గాలిస్తున్నారు.